కేసీఆర్ గారు ఉన్నన్ని రోజులు ఒక విషయం మటుకు ఇక్కడ చెప్పదలుచుకున్నా, ఆయన అందరినీ కూడా అక్కువ చేసుకున్నాడు. ఎవరొచ్చి హైదరాబాద్ నుండి సెటిల్ అయినా కూడా అందరిని కూడా బ్రహ్మాండంగా చూసుకున్నాడు. ఒకరోజు నేను కేసీఆర్ గారు ఏమంటున్నా, ఆ రోజున ఆయన గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నేను ఎంపీగా ఉన్నా. రామోజీ గారిని అరెస్ట్ చేయడానికి మఫ్టీలో వేరే రాష్ట్రం నుంచి మనుషులు వచ్చిర్రంటే నేను అక్కడ ఉన్నా, నా కళ్ళారా చూసిన. ఆయన ఒకటే అన్నాడు, నా రాష్ట్రం నుంచి ఎవరిని కూడా తీసుకుపోవటానికి ఒప్పుకోం, ఎవరు కూడా ఇక్కడ నుంచి టచ్ చేయడానికి వీల్లేదని చెప్పేసేసి ఆ రోజున గంట గంటన్నర సేపు ఆ రోజున రామోజీరావు గారు మహానుభావుడు, ఆయన ఒంటి మీద చెయ్యి పడకుండా కాపాడినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఇది నా కళ్ళారా చూసిన. ఇవాళ మాయమాటలు మోసం మాటలు మాట్లాడుకుంటూ పదవుల గురించి పార్టీ మారండి, అది మీది. కాకపోతే మీరు ఇక్కడ మట్టికి ఇక్కడికి వచ్చి ఇష్టం వచ్చేట్టు మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్పుకుంటూ ప్రజలందరినీ కోరుకుంటున్నా, ఖచ్చితంగా కూడా ఇప్పటికే ప్రజల యొక్క ఆశీర్వాదం కేసీఆర్ గారికి ఉంది, సునీతమ్మ గారికి ఉంది. మంచి మెజార్టీతో ఖచ్చితంగా కూడా మేము గెలు.